హలో అండి, నమస్తే. పాతకాలంలో వంకాయ పచ్చడిని ఎలా చేసుకునే వాళ్ళో ఈరోజు వీడియోలో చూపిస్తాను. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి. ఈ వంకాయ పచ్చడిని తిన్న తర్వాత మీరు కూడా అద్భుతంగా ఉంది అనేంత అద్భుతంగా ఉంటుంది. ముందుగా కడాయిలోకి 3 మీడియం సైజు ఉల్లిగడ్డలు, 4 మీడియం సైజ్ టమోటోలు, కొంచెం కరివేపాకు, ఒక వెల్లుల్లిగడ్డ, ఒక 5 వంకాయలు కట్ చేసుకొని ఇలాగే వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మీడియం సైజ్ మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండగా వేయించుకోవాలి. అలాగే వంకాయ పచ్చడికి సరిపోయేంత ఉప్పును ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకుంటే ఇదంతా తొందరగా మగ్గుతుంది కాబట్టి ఇప్పుడే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇదంతా ఆయిల్లో పూర్తిగా మెత్తబడిన తర్వాత ఒక సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. నేను దీంట్లోకి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవడం లేదు, కారం వేసి చేసుకుంటున్నాను. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని మంట చిన్నగా పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మాడకుండగా కారం పచ్చివాసన పోయేంత దాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ వంకాయ పచ్చడికి పచ్చిమిరపకాయలు అస్సలు వేయకూడదు, ఖచ్చితంగా కారమే వేసుకోవాలి. కారం వేస్తేనే వంకాయ పచ్చడి అద్భుతంగా ఉంటుంది. కారం పచ్చివాసన పోయేంత దాకా వేయించుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేస్తే చల్లబడుతుంది కదా, ఆ తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఈ పచ్చడిని కచ్చాపచ్చా మిక్సీకి వేసుకోవాలి, మెత్తగా వేసుకోకూడదు. చూడండి, ఇలా కచ్చాపచ్చా వేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడిలోకి ఇంకేం వేయకుండా ఇలా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకోవాలి అన్నంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. గ్యాస్పై ఇంకో గిన్నె పెట్టుకొని గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఈ తాలింపు గిన్నెలోకే పచ్చడిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే, చాలా రుచిగా ఉండే పాతకాలం నాటి వంకాయ పచ్చడిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా చేసామో అంతే రుచిగా కూడా ఉంటుంది. మరి తప్పకుండా ఒకసారి ట్రై చేసి పచ్చడి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.